అయితే మాత్రం చాలా సింపుల్గా అరటికాయ ఫ్రై చూపిస్తున్నా. పిల్లలు అయితే మాత్రం ఇష్టంగా తింటారు అరటికాయ ఫ్రై. సేమ్ ఆలు ఫ్రై లాగానే ఉంటుంది ఇది వచ్చేసి. మెయిన్ అయితే మాత్రం చపాతీలకైతే టేస్ట్ అయితే అదిరిపోతుందని చెప్పొచ్చు, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే మాత్రం మనం క్వాంటిటీని బట్టి నేనైతే మాత్రం 7-8 తీసుకున్న అరటికాయలు ఫ్రెష్వి ఇప్పుడే కోసిన. ఎందుకంటే మా ఇంట్లోనే అరటికాయలు ఉన్నాయి కాబట్టి అరటి గొల్లనే ఉంది ఫస్ట్, దానికి ఇక అరటికాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే మాత్రం చెక్కు తీసుకోవాలి. అయితే చెక్కు తీసి ముందర ఏం చేయాలంటే ఒక బౌల్లో కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఒక 1 స్పూన్ అంతా పెరుగు తీసుకోవాలి. ఎందుకంటే అరటికాయలు మనం కోసి పెట్టుకున్నాక మొత్తం నల్లగా అవుతాయి కదా, అట్లా కాకుండా ఆ బౌల్లో కొంచెం పెరిగేసినామంటే ఫ్రెష్గా అట్లా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం చెక్కు తీసేటప్పుడు గిట్ట చేతికి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే దీని జిగురు అనేది మన చేతుల కంటే సేమ్ గమ్ లాగానే అవుతుంది. సో అట్లా అని చెప్తున్నా ముందే. కొంచెం అది చెక్కు తీసుకున్న తర్వాత ఈ పల్లీలు ధనియాలు, నేనైతే ఏం మసాలా ఎక్కువ వేసలేను, కొంచెం పల్లీలు ధనియాలు మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని కొంచెం క్వాంటిటీ తగ్గట్టు ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకుని అరటికాయలు అన్నీ వేసుకోవాలి. బాగా వేగాలి ఒక 10-15 మినిట్స్. ఇవి కొంచెం అడుగంటుతాయి, కొంచెం ఆయిల్ క్వాంటిటీ గిట్ట ఎక్కువనే పడుతుంది. కొంచెం ఆయిల్ గిట్ట వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనే బాగా ఫ్రై వేగాలి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం ఎక్కువ ఫాస్ట్గా అంటే ఉడుకుతాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత చూడండి మనకు వచ్చేసి కలర్ చేంజ్ అయిపోతూనే ఉంటుంది. ఒక 15 మినిట్స్లోనే మనకు ఉడికిపోతుంది ఈ అరటికాయ అనేది. ఆ అరటికాయ బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మన ఇష్టం ఉంటే అల్మిగడ్డ గిట్ట వేసుకోవచ్చు. నాకు ఎందుకు అల్మిగడ్డ ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయను, స్కిప్ చేసేస్తున్నా దాన్ని మాత్రం. కారం, పసుపు అవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ధనియాల పౌడర్, పల్లీల పౌడర్ ఉంటుంది కదా, రెండు మిక్సీ చేసుకొని ఈ అరటికాయలలో కలిపేసుకోవడమే. చాలా సింపుల్, ఎక్కువ సేమ్ టైమింగ్ గిట్ట ఏం పడదు మనకి. 15 మినిట్స్ 20 మినిట్స్లోనే బాగా ఉడికిపోతాయి ఇవి వచ్చేసి. నిజంగా చెప్తున్నా కదా, చపాతీలకు అయితే సూపర్ ఉంటుంది. మన ఇష్టం, కొంచెం పిల్లలు ఇష్టంగా తిన్నారనుకో కొంచెం దీంట్లో పల్లీల పొడి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. అంటే నేనైతే మాత్రం మెయిన్ అయితే నాకు మసాలా ఇష్టం ఉండదు, అందుకే నేను మసాలా క్వాంటిటీ చాలా తక్కువ వేస్తాను. మన ఇష్టం ఉంటే ధనియాల పొడి, లేకపోతే కొంచెం జీరా పొడి ఇటు ఉంటే ఇటు వేసుకోవచ్చు టేస్ట్కి తగ్గట్టు. అవన్నీ వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఒక 5-10 మినిట్స్ ఉంచితే చాలు, ఇంకా ముక్క గీట బాగా పడుతుంది. అది అన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చపాతీలను పెట్టుకొని తింటే భలే ఉంటాయి. వీడియో మాత్రం ఇస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్.